ఇంట్లో వాళ్ళ టెన్షన్స్ అవన్నీ నేను ఓర్చుకోలేక అది చేసుకోలేక నేనైతే హైదరాబాద్ నుంచి అయితే నేను ఆంధ్రాకి వచ్చేసిన డ్యూ టు సమ్ రీజన్స్. ఇక ఆ రీజన్స్ చెప్తే నేను మళ్ళా ఎమోషన్ అయిపోతా. నిజంగా చెప్తున్నా, మనుషులకి ఎవరికి దగ్గర ఉండొద్దు, దూరం ఉంటేనే బెస్ట్. నిజంగా చెప్తున్నా, ఓపెన్గా బెస్ట్ ఇది. ఆమె అనే మాటలు నేను తీసుకోలేకపోతున్నా అబ్బా, నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఓపెన్గా చెప్పాలంటే అసలు నాకు అయితలేదు. ఒకళ్ళు ఉంటే లైఫ్లో వాళ్ళని వాళ్ళ రిలేషన్షిప్ని ఆ బౌండ్ లైక్ మంచిగా ఉండాలని చూస్తారు, కానీ ఇట్లా మధ్యలోనే ఆపేసి నువ్వెంత నేనెంత అంటే దానికి రీజన్కి నిజంగా చెప్తున్నా, మీరు ఇంత సపోర్ట్ చేసినందుకే నేను ఈరోజు ఈడుకున్నా. వన్ వీక్ నుంచి కూడా నేను వీడియోస్ డిలే డిలే చేస్తున్నా అంటే అర్థం చేసుకోరు, అది నా పెయిన్. బట్ ఎనీవే మంచిగా ఉండాలా, మనం ఎవరిని మోసం చేయలేము భయ్, ఎవరికి మోసం చేయము. Hello guys, welcome back to our new video. So చలో ఈ వీడియో సాడ్ చెప్పొచ్చు భయ్, నిజంగా చెప్తున్నా, మీకే కాదు నాకు కూడా కళ్ళకి వెళ్ళి నీళ్ళు రావాలి. లైక్ అంత సాడ్ వీడియో చెప్పొచ్చు. ఇంట్లో వాళ్ళ టెన్షన్స్ అవన్నీ నేను ఓర్చుకోలేక అది చేసుకోలేక నేనైతే హైదరాబాద్ నుంచి అయితే నేను ఆంధ్రాకి వచ్చేసిన డ్యూ టు సమ్ రీజన్స్. ఇక ఆ రీజన్స్ చెప్తే నేను మళ్ళా ఎమోషన్ అయిపోతా. ఫైనల్గా ఇక్కడ అన్న వాళ్ళు ఉంటారు. సో ఎందుకు వచ్చినా ఏం లేదు రీజన్ అంటే ఇంట్లో వాళ్ళ టార్చరు, ఇక్కడ ఈమె టార్చరు. నిజంగా చెప్తున్నా, మనుషులకి ఎవరికి దగ్గర ఉండొద్దు, దూరం ఉంటేనే బెస్ట్. నిజంగా చెప్తున్నా, ఓపెన్గా బెస్ట్ ఇది. వాళ్ళతోని ఉండి ఎట్లా అంటే రెండు మాటలు అంటుంటే నాకు అది అనిపించింది, బాధ అనిపించింది మొత్తం. ఇప్పుడైతే నేను వచ్చేసిన, సో వచ్చి వీడియో ఆన్ చేసిన. ఇప్పుడు harika కూడా ఎట్లా అంటే నువ్వేంది అది అని ఫుల్ టార్చర్ పెట్టేస్తుంది. ఈవెన్ నాకు కాల్స్ వచ్చినా ఏం వచ్చినా వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు, అరే ఫ్రెండ్ గిండో ఎవరు ఉంటారు భయ్, నాకంటూ దోస్తులు కూడా ఉంటారు. నేను ఒక మనిషిని, నాకు ఉండరా అంటే మీకు దోస్తులే ఉండాలా, మాకు ఉండొద్దా?
అరే ఎవరితో మాట్లాడిన డౌట్, ఏం చేసినా డౌట్, అక్కడ ఆ టెన్షన్ వదిలేసి ఇంట్లో ఒకళ్ళ డౌటు, ఇంట్లో వాళ్ళతో కరెక్ట్గా ఉంటలేను, టైంకి వస్తలేను, అది చేస్తలేను, ఈ అమ్మ.
నీ ప్రశ్నలు నీవి ఎవ్వరో బదులివ్వరుగా.
సో అందుకే గమ్మున ట్రైన్ ఎక్కి, నైట్ ట్రైన్ ఎక్కి ఇప్పుడు దిగిపోయినా. సో ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది నాకు. సో గైస్ ఏం లేదు, నేను చెప్పాల్సింది ఒకటే. సో నేను ఇక్కడ ఉండి వీడియోలు చేసుకుంటా, అంటే లైక్ ఇక్కడ నాకు తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు. సో నేను మా ఇంట్లో కూడా ఇంటిమేట్ చేయకుండా, ఆమెకి ఇంటిమేట్ చేయకుండా నేనైతే ఇక్కడికి వచ్చేసిన. లైక్ అన్న వాళ్ళు అన్నారు వచ్చేసి నేను చూసుకుంటలే అంటే నేను వచ్చేసిన ఇక్కడికి. ఇప్పటి నుంచి వీడియోస్ నా అంతలో నేనే చేసుకుంటా, ఎవరికి ఇన్వాల్వ్ చేయ, లైక్ ఈవెన్ harikaను కూడా ఇన్వాల్వ్ చేయ. ఎందుకంటే ఆమె అనే మాటలు నేను తీసుకోలేకపోతున్నా అబ్బా, నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఓపెన్గా చెప్పాలంటే అసలు నాకు అయితలేదు. ఆమెకి దూరం ఉంటేనే సెట్. ఎందుకంటే దగ్గర ఉండి మనము తిట్లు తినాలా, కొట్లాటలు ఇవన్నీ ఎందుకు పంచట్లేపు. దూరం ఉన్నామనుకో వాళ్ళకి మనం ఎవరో, మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థం కాదు. ఎందుకంటే దగ్గరుండి మనం చూసినాం అనుకో మనం ఓర్చుకోలేము, మనం తట్టుకోలేము. అదే దూరం ఉన్నాం అనుకో సైలెంట్ ఉంటుంది. ఏమున్నా నిజంగా చెప్తున్నా, మనిషి విలువ తెలవాలంటే దూరం ఉండాలి. మనుషులకి ఎంత దగ్గర ఉంటామో అంత చీప్ అయిపోతాం.
నీ వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచిదిలే.
ఇది నేను తెలుసుకుంది నా లైఫ్లో. ఇది ఒక వన్ ఆఫ్ the నా లైఫ్లో జరిగిన స్టోరీ ఏదైతే నేను చెప్తున్నా. అసలు వీడియో కూడా చేయొద్దు అనుకున్నా, ఈ వీడియో ఆమె చూస్తుందో కూడా తెలియదు, చూసి ఏం రియాక్ట్ అవుతుందో కూడా నాకు తెలియదు. ఓపెన్గా చెప్తున్నా, నాకు నచ్చింది నేను చేసిన, నాకు అసలు కాలేదు అక్కడ ఉండడం వల్ల టార్చర్లు వీళ్ళంతా ఎట్లా అంటే భయ్ ఇక మీకు తెలియదు ఏం లేదు. ఒకళ్ళు ఉంటే లైఫ్లో వాళ్ళని వాళ్ళ రిలేషన్షిప్ని ఆ బౌండ్ లైక్ మంచిగా ఉండాలని చూస్తారు. కానీ ఇట్లా మధ్యలోనే ఆపేసి నువ్వెంత నేనెంత అంటే దానికి రీజన్కి నువ్వెంత నేనెంత అంటే దానికి ఏముండదు. అరే అర్థం చేసుకోవాలి, మెచ్యూరిటీ ఉంది కదా, మనం ఏం చిన్నపిల్లలం కాదు. వాళ్ళు ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ చేసి, రీల్ చేస్తే ఎవరు, ఎందుకు ఇవన్నీ డౌట్లు? మనిషి గురించి నమ్మకం ఉంటే ఉండాలా, లేదంటే వదిలేసాలా. ఇక్కడ మాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మళ్ళా ఆడ ఈడ షూట్స్ అవి ఇవన్నీ ఉంటాయి. సో అందరితో దూరం ఉండడమే బెటర్. నిజంగా చెప్తున్నా, మరి ఇంత టార్చర్ పెట్టొద్దబ్బా ఒక అబ్బాయికి, ఇంత టార్చర్ పెట్టొద్దు. ఆమె నిజంగా చెప్తున్నా మస్తు టార్చర్ పెట్టేస్తుంది నాకైతే. అరే మనిషి తిన్నాడా లేదా, ఎట్లుంటుండు ఏం లేదా, అవన్నీ వద్దు మనకి. ఓవర్ ఫోన్ వచ్చింది, ఏడికి పోయినావు, నైట్ ఏడికి పోయినావు, ఆడికి పోయినావు, ఈడికి అమ్మ.
ఏదోలా నిన్ను విన్
చాలు భయ్. నాకు నిజంగా చెప్తున్నా, నాకు ఎవరితోనో వద్దు, నా అంతలో నేను వీడియోలు చేసుకుంటా. నచ్చితే మీరు లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. నిజంగా చెప్తున్నా, మీరు ఇంత సపోర్ట్ చేసినందుకే నేను ఈరోజు ఈడుకున్నా. నిజంగా చెప్తున్నా, నాదేం తప్పులేదు, ఆమెనే చేసుకుంది మొత్తం, ఆమె చేతుల ద్వారానే చేసుకుంది. ఆమె పెట్టే టార్చర్ వల్ల నేనైతే ఉండలేకపోయినా, అందుకే ఈడికి వచ్చేసిన. అన్న వాళ్ళే ఇగో అన్న వాళ్ళది రూమ్ ఉంది, ఇంటి మీదనే రూమ్ ఉంటే నాకైతే రూమ్ ఇచ్చారు. ఇక్కడ చేసుకో, నీకు ఏం కావాలన్నా నేను ఉన్నారా భయ్. అట్లా వద్దు, నువ్వు అట్లా ఏం డిసిజన్ తీసుకోకు, పిచ్చి పిచ్చి డిసిజన్లు తీసుకోకు, నీకంటూ మేము ఉన్నాం కదా, నువ్వు రా, నీకేం కావాలంటే నేను అది సెట్ చేస్తాను నీకు, దా వచ్చేసి లైక్ లైక్ నెట్ గిట్ అవన్నీ నేను వైఫై అవన్నీ సెట్ చేసా పండు వదిలే. కానీ ఈవెన్ ఇంట్లో ఒక మాట చెప్పంటే అన్న నేను ఎవరికి ఒక మాట చెప్పను, నాకు మనసు విరిగిపోయింది వాళ్ళు పెట్టే బాధలకి, వాళ్ళు పెట్టే టార్చర్లకి నాకు అసలు మస్తు బాధ అవుతుంది. నేను ఎవరికి చెప్పాలన్నా వాళ్ళు నిజమేనా అని అనుకుంటారు. అంటే లైక్ ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తే ఈవెన్ ఈజీగా నమ్మరు ఎవరు. ఎందుకంటే మేము ఎట్లా అంటే భయ్, మా లోపల ఎంత బాధ ఉన్నా ఏం చేసినా మేము ఎక్స్ప్రెస్ చేయలేము, నవ్వుతూనే ఉంటాం బయట. ఎందుకంటే అరే ఒక జనాలు ఒకరు చూస్తే వాళ్ళ ముందు మనం చీప్ అయిపోతాము, వాళ్ళు నవ్వుకునేటట్టు ఎందుకు అన్నట్టు మా ఒపీనియన్, అబ్బాయిల ఒపీనియన్ అట్లా ఉంటుంది ఎప్పుడన్నా. కానీ వీళ్ళకేంది, ఆడు తిన్నాడా లేదా కాదు, ఆయన ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరు చేసిర్రు, కాల్ చేసి చూపి అది చెప్పి. సో అందుకే నేను ఆమెకి డైరెక్ట్గా బ్లాక్ చేసేసిన, అమ్మ నాకు నువ్వే వద్దు, నేను దూరం ఉంటా బస్, నాకు నచ్చింది నేను చేసుకుంటాను అన్నావు కదా, ఇన్ని రోజులు ఇన్ని మాటలు అన్నావు, పడ్డా, ఇంకా వాడాలంటే నా వల్ల కాదు, వీడికెళ్ళి దూరం అయితేనే మీకు సెట్ అవుతుంది అన్నట్టు ఒక డిసిజన్ తీసుకొని నేనైతే వీడికి వచ్చేసిన. ఇక్కడ అన్న వాళ్ళు చూసుకుంటారు, ఇంకా మీరున్నారు, మీరుంటే చాలు నాకు, మీ సపోర్ట్ కావాలా అంతే, ఇంకేం లేదు. సో ఇప్పటి నుంచి నా అంతలో నేను వీడియోస్ చేసుకోమని అయితే ఫిక్స్ అయిపోయినా. ఈవెన్ ఇప్పుడు నేను లైక్ లొకేషన్ ఏడున్నా చెప్తే కూడా మళ్ళీ ఆమె వీడియో చూస్తే మళ్ళీ ఏడికి వస్తుంది అని చెప్పి నా భయము. సో నేనైతే ఒక లొకేషన్లో అయితే ఉన్నా, ఎవరికి తెలియదు, ఈవెన్ మా ఫ్రెండ్స్కి కూడా తెలియదు, దూరం వచ్చేసిన. నిజంగా చెప్తున్నా, నాకు ఇక్కడ లైక్ ఎందుకు వచ్చినా అంటే జర మర్చిపోతా, జర పీస్ ఉంటుంది మైండ్.
నటనలు వదలవే నిన్నటిలా నువ్వు లేవే.
దగ్గరుండి లొల్లిలు లొల్లిలు లొల్లిలు, రోజుకొక లొల్లి రోజుకొక లొల్లి. దూరం ఉంటేనే మనిషికి విలువ తెలుస్తుంది, మనిషికి ప్రేమ అంటే ఏందో తెలుస్తుంది. దగ్గర ఉండొద్దు భయ్, దగ్గర ఉంటే మనం చీప్ అయిపోతాము. వాళ్ళు అన్నట్టు మనం పడాలంటే మన ఇంట్లో మనమే లైక్ ఒక టైప్ చూస్తే ఎవరికి భయపడం. అట్లాంటి ఒకళ్ళకి భయపడాలంటే, ఒక అమ్మాయికే భయపడుతున్నామంటే మనం ఇక వేస్ట్.
అంతే, లిమిట్స్లో ఉండాలి, ఏం చేసినా లిమిట్స్లో ఉండాలి. మనము వాళ్ళకి అలసిచ్చేసి అది అయిపోయింది, మనం నెత్తి మీద ఎక్కించుకుంటాం కదా, వాళ్ళే మనకి నెత్తి మీద ఎక్కించి కూర్చోబెడతారు, అట్లా అయిపోతుంది. సో దూరం ఉండరు భయ్, నవ్వుతుండుర్రి. మా అబ్బాయిలది ఏం లేదు, నిజంగా చెప్తున్నా. ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కడు ఒక పిల్లని కానీ ప్రేమించిన వాళ్ళని కానీ ఒక మంచిగానే చూడాలా, ఒక పది మందిలా మంచిగా పేరు పెట్టాలని చూస్తాడు. కానీ ఎప్పుడు నాశనం కావాలి, ఎప్పుడు వాళ్ళు అది అయిపోవాలి ఇది అయిపోవాలని అయితే మేము కోరుకోము. అది అట్లా కూడా థింకే రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. మేము అంత ఆలోచించి అంత ఇది చేస్తే మాకు ఇదా? సో గైస్ నేను ఒకటే అడుగుతున్నా, మీరు సపోర్ట్ చేయరు అంతే. ఇక నేను ఇప్పుడు వరకైతే ఆమెతోనైతే వీడియోలు చెయ్య, నేను ఆమె నుంచి దూరం వచ్చిన నిజంగా చెప్తున్నా ఒక పీస్ఫుల్ అనిపిస్తుంది నాకు. ఓపెన్గా చెప్తున్నా, మస్తు పీస్ ఉంది నా మైండ్ అయితే ఇప్పుడు. నిజంగా చెప్తున్నా, వచ్చి అన్న వాళ్ళు రిసీవ్ చేసుకోవడం నాకు అంతా బాగానే అనిపించింది. చాలు మనకంటూ మనకు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే చాలు భయ్ కేర్ చేసేటోళ్ళు. అందరు కేర్ చేయాలంటే మనం అంత పెద్ద సీఎం కాదు పీఎం కాదు, కానీ చాలు మనకంటూ ఒక్కళ్ళని కేర్ చేస్తే చాలు, మనం హ్యాపీగా ఉంటాము. ఇక మనకు వద్దు అనుకొని మన గురించి అన్ని మాటలు అన్నాక మనం వాళ్ళతో ఎట్లుంటాం చెప్పుర్రి. వాళ్ళకి అసలు ఎవ్వరు తెలియకుండా నేను దూరం వచ్చేసిన. నేను ఈవెన్ చెప్తున్నా కదా, ఆమెకి ఇన్స్టాగ్రామ్లో కూడా నేను బ్లాక్ చేసిన. కావాలైతే మీరు కూడా పోయి చెక్ చేసుకోండి. ఆమె నన్ను చేసుకుని నేను ఆమెకి చేసేసిన. వాట్సాప్లో నార్మల్ కాల్ అన్నిట్లో బ్లాకే. ఈవెన్ అయితే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి అంత ఉంటే. నియర్ టు వన్ వీక్ అయిపోయింది. వన్ వీక్ నుంచి కూడా నేను వీడియోస్ డిలే డిలే చేస్తున్నా అంటే అర్థం చేసుకోరు, అది నా పెయిన్. అసలు వీడియో తీయాలని కూడా అనుకోలేదు, నాకు ఆ బాధ అయితలేదు. లైక్ మీరన్నా ఒక సొల్యూషన్ ఇస్తారు కదా, ఇట్లా పెడితే ఏం చెప్తారో ఏం లేదో, కామెంట్స్లో ఏమైనా పెడతారు కదా అన్నట్టు నేను ఆ టైప్ అంటే లైక్ అట్లా ఆలోచించి వీడియో చేస్తున్నా తప్ప ఆమెను ఏదో చేయాలి ఏదో చేయాలని ఉద్దేశించి అయితే కాదు. ఇది నా మ్యాటరు. సో ఇప్పటి నుంచి వీడియోస్ నాకు అనిపించింది నేను చేస్తా, ఎప్పుడు ఆమెతోనే చేసుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా ఎందుకు, నా అంతా నాకైతే గుర్తుపట్టేటోళ్ళు నాకు, నా నాకంటూ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇక నాకు అది చాలు, ఎవరు వద్దు నాకు భయ్, కుళ్ళ చెప్తున్నా ఎవరు వద్దు.
పొరపాటున చేయి జారిన తరుణం తిరిగొస్తుందా?
నాకు అసలు మాటలు కూడా వస్తలేవు చెప్పాలంటే. బట్ ఎనీవే మంచిగా ఉండాలా, మనం ఎవరిని మోసం చేయలేం భయ్, ఎవరికి మోసం చేయము. ఎవరు మనకి మోసం చేసినా మనం నవ్వుతుండాలి అంతే. అదే మన క్యారెక్టర్, అది ఈ అబ్బాయిల క్యారెక్టర్ అంతే. మనం నవ్వుతుండాలా, వాళ్ళు ఏం చేసినా మనం సైలెంట్ ఉండాలి అంతే. ఏం లేదు, ఇక ఇదే డిసిజన్ తీసుకున్నా నేను. వచ్చేసిన ఇగో నా లగేజ్ కూడా తీసుకొని వచ్చేసిన నేనే. అన్న వాళ్ళు ఇగో వైఫై అది కూడా పెట్టించేసారు, నాకు కావాల్సింది. వచ్చిన డైరెక్ట్ ఇక ఇప్పుడే అదనమాట. So anyway next time video ఇలా కామెంట్ చేయరు, చేస్తా. నాకంటూ సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారా లేదా అని నాకు ఈ వీడియోతో తెలుస్తుంది. అండ్ అట్లనే కామెంట్ చేయరి, మీ లైఫ్లో లైక్ ఎలాంటి సిచ్యువేషన్ని మీరు ఫేస్ చేసిరో కామెంట్ చేయండి. ఒక్కోసారి నేను ఇమాజిన్ చేసుకుంటా లైక్ ఆ థాట్స్ ఎట్లున్నాయి ఏం లేదు. చాలా నిజంగా చెప్తున్నా, నాకంటూ కాదు ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి భయ్. కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. ఒకవేళ ఎక్స్ప్రెస్ చేసినా అవతల మనిషికి అది నవ్వులాట అయిపోతుంది. పక్కన ఉన్నప్పుడే మనుషులకు చెప్తే అవునా ఆహా అవునా అన్నట్టు లైట్ తీసుకుంటారు. బట్ మనకు తెలుస్తుంది ఆ పెయిన్ అంటే ఏంది, అరే ఎందుకు మనం ఇట్లా మాట్లాడుతున్నాము. ఈవెన్ ఆ పర్సన్కి ఆ సిచ్యువేషన్ వచ్చేంత వరకు తెలియదు. అరే నువ్వు ఒకప్పుడు నాకు ఇట్లా అన్నావు రా, నాకు ఇప్పుడు దాని గురించి అర్థమవుతుంది. మస్తు పెయిన్ఫుల్ ఉంటుంది తెలుసా స్టోరీ, నిజంగా చెప్తున్నా. మస్తు బాధ ఉంటుంది ఒక్కొక్కళ్ళ లైఫ్లో, చాలా బాధ ఉంటుంది. మనం అనుకుంటాం అరే మీద చూసినంత మాత్రంలో ఓవరంత తోపు కాదు తురుము కాదు భయ్, ఓపెన్గా చెప్తున్నా. వాళ్ళకంటూ వాళ్ళకు కూడా బాధలు ఉంటాయి, వాళ్ళకంటూ వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి. వాళ్ళందరూ మనుషులే, వాళ్ళందరూ మనుషులే, మనమందరం మనుషులమే. బట్ కంపేర్ టు వాళ్ళది నేను ఇది అని కాదు, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో బాధలు ఉంటాయి. సో నా లైఫ్లో అంటే బాధని కాదు, టార్చర్. అదైతే టార్చర్ అంటే టార్చర్ ఆమె వల్ల.
కన్నీరంటూ రాకున్నదే బాధే తీరేదా.
ఇక దూరం ఉండడం ఫిక్స్ అయిపోయినా, ఉంటున్నా. ఈరోజు వచ్చిన ఇప్పుడు వెళ్ళి నేను ఫ్రెష్ అప్ అయ్యి సో నెక్స్ట్ టైం వీడియో చేయాలో, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, లైక్ చేయరి, కొద్దిగా సపోర్ట్ చేయరు అంతే. ఇక నేను ఏం చెప్పా మీకు, సపోర్ట్ చేయరు చాలు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.